బాపట్ల జిల్లా రేపల్లె పట్టణ పోలీసులకు రాబడి సమాచారం మేరకు అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు రేపల్లె పట్టణ సీఐ మల్లికార్జున తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం రాబడిన సమాచారం మేరకు తాను తన సిబ్బందితో కలిసి పెనుమూడి వారధి వద్ద అక్రమంగా తరలిస్తున్న రైస్ లోడుతో ఉన్న లారీని పట్టుకుని విచారించగా, లారీలో అక్రమంగా రేషన్ బియ్యం కృష్ణా జిల్లాకి తరలిస్తున్నట్లు, లారీలో సుమారు 25 టన్నుల పీడీఎస్ రైస్ ఉన్నట్లు తెలిపారు. లారీని రేపల్లె పట్టణ పోలీస్ స్టేషన్ కు తరలించి రెవెన్యూ అధికారులకు సమాచారం అందించినట్లు రేపల్లె పట్టణ సిఐ తెలిపారు.
రేపల్లె పట్టణ పోలీస్ స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు రేపల్లె పట్టణ సిఐ అయిన నేను మరియు నా సిబ్బంది 216 హైవే మీద అక్రమంగా పీడిఎస్ రైస్ తరలిస్తున్నారన్నటువంటి సమాచారం మేరకు వెహికల్ AP 16 TF 6319 అనే వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా, దాంట్లో రేషన్ బియ్యం ఉన్నట్లుగా డ్రైవర్ కన్ఫెషన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో సుమారు 25 టన్నుల రేషన్ బియ్యం దాంట్లో ఉంది. అది 12 టైర్ లారీ ఉంది. దీన్ని కాకినాడ వైపుకి కానీ మండపేట వైపుకి తరలిస్తున్నట్టుగా సమాచారం డ్రైవర్ ఇచ్చారు. అది దాంట్లో భాగంగా దీన్ని ఎవరు లోడ్ చేస్తున్నారు, ఎక్కడికి పంపిస్తున్నారు అన్నటువంటి పూర్తి సమాచారం పూర్తి ఇంటరాగేషన్ చేసిన తర్వాత కానీ తెలియవలసి ఉంది. ప్రస్తుతం డ్రైవరు, లారీ మా కస్టడీలోనే ఉంది. దీన్ని సివిల్ సప్లై వారిని పిలిపించి వాళ్ళ సమక్షంలో ఓపెన్ చేసి కేసు నమోదుపరిచి దర్యాప్తు చేస్తాము. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఎవరు లోడు ఎక్కించారు, మళ్ళీ ఎక్కడికి లోడ్ వెళ్తుంది అనేది దీనిపై పూర్తిగా దర్యాప్తు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.